హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ వీడియో అయితే పొద్దు పొద్దున్న లెగిసి ఇక్కడ రైస్ అయితే పెట్టేసా. ఒకవైపు రాగి జావకైతే పెట్టేశానండి. బాబు అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంక వాడి కోసము అలాగే ఇంట్లో కూడా రైస్ రాగి జావ అయితే ఇప్పుడు కాసేసి కొంచెం చల్లారి చేస్తే వాడు నిద్ర లేసేసరికి తాగుతాడనమాట. రైస్ ఇప్పుడే ఉడుకుతూ ఉంది. రాగి జావకి ఇలా వాటర్ పెట్టి కొంచెం మరగనిస్తానండి. ఇప్పుడు నేను ఒక రెండు గ్లాసుల వాటర్ వేశాను. దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో మూడు టేబుల్ స్పూన్ల రాగి పిండి వేసుకొని ఇలా కలుపుకుంటాను. ఆ మరిగే వాటర్లోనే ఒక పా హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసేసా. మీకు కావాలి అనుకుంటే దానిలో జీలకర్ర కానీ వాము కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్ బాగా మరిగిద్ది కదండి, అప్పుడు ఈ రాగి జావను మనం ఏదైతే కలుపుకొని పిండి పెట్టుకున్నామో దాన్ని వేసి మంట అనేది సిమ్లో పెట్టుకొని స్పూన్తో మంచిగా కలుపుతూ ఉంటే సిమ్లోనే ఉడికిద్దండి. నాలుగు వైపుల నుంచి ఉడుక్కుంటూ మధ్యలోకి వస్తుందన్నమాట అన్నం ఉడికినట్లుగా. అప్పుడు ఆఫ్ చేసుకోవడమే. ఏమాత్రం మంట పెట్టారా మొత్తం పొంగిపోద్ది, సిమ్లోనే చేసుకోండి. ఇంక ఇక్కడైతే నేను రసం పెడదామని చెప్పి కొత్తిమీర అవన్నీ తీసి పెట్టా. ఇంకా బాబుకైతే క్యారేజ్ గిన్నె, స్నాక్స్ గిన్నె, అలాగే రాగి జావ తాగడానికి కప్పు ఇవన్నీ కూడా తీసి ఉంచుతున్నాను అనమాట. వాడు నిద్ర లెగిసేసరికి ఇవన్నీ రెడీగా ఉన్నాయంటే ఇంకా వాడు లెగిసిన తర్వాత ఇంకా వాడిని రెడీ చేయడం, వాడికి స్నానం చేయించడం, ఈ పనులతో సరిపోతుంది. ఇంకా రసం అయితే ఆ రోజు పెట్టలేదండి, అంటే ఈవినింగ్ పెడదాంలే అని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే ఇలా చిక్కుడుకాయలు ఫ్రై పెరుగు పెడదాం అనుకుంటున్నా. ఈ చిక్కుడుకాయలు అయితే పప్పులు ఎక్కువ ఉన్నాయండి. ఈ చిక్కుడుకాయలు కూడా మార్కెట్లో రెండు రకాలు అమ్ముతున్నారు. పప్పులు ఎక్కువ ఉన్నాయేమో ఒక రేటు, పప్పులు తక్కువ ఉన్నాయి ఒక రేటు అనమాట. ఇవైతే పావు కేజీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఈ చిక్కుళ్ళు మనకు గింజలు ఉంటాయి కదా, సో గింజలు ఉన్నవే తీసుకోండి, ప్రోటీన్ ఉంటుంది. అందువల్ల అయితే నేను ఇక్కడ కూర్చొని రైస్ ఒకవైపు ఉడుకుతుండగా జావ ఆపేసి ఇక్కడ కూర్చొని ఒలుస్తూ ఉన్నా. ఈ ఒలిచేలోపు రైస్ ఉడికిపోతుంది కదా, అందువల్ల లోపల పైకి బాగున్న లోపల పురుగులు ఉంటాయండి, చూసుకోవాలి. అలాగే పీచులు కూడా వస్తాయి ఒలుస్తూ ఉన్నప్పుడు. అటు ఇటు తొడియం తీసేసి మధ్యలోకి ఇలా చీల్చేసి చూసుకొని అప్పుడు మనం ఒలిస్తే పీచు వస్తే సరిపోతుంది అనమాట. ఆ పీచున్నా కొంచెం గొంతులో అడ్డుపడుతుంది. అలాగే మనకు అవి పురుగులు ఉన్నా మనం అట్లా కాయ కాయగా ఒలిచేస్తే లోపల పురుగులు ఉంటాయి, మనం చూసుకోలేదంటే కంపల్సరీగా చూసుకోవాలి. ఈ చిక్కుళ్ళతో టమోటా ఆనియన్, చిక్కుడుకాయ టమోటా అయినా బాగుంటుంది, చిక్కుడుకాయ ఫ్రై అయినా కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై చేసేస్తున్నా. జస్ట్ మనము ఉప్పు వేసేసి బాయిల్ చేసేసి ఫ్రై చేస్తా, చూపిస్తాను ప్రాసెస్. ఇంక ఇక్కడైతే చూడండి పావు కేజీకి ఇన్ని చిక్కుళ్ళు అయితే వచ్చాయన్నమాట. నాకెందుకు చిక్కుడుకాయ టమోటా కర్రీ అంతగా ఎక్కదండి, అందు ఉత్తట ఏం బాగుంటుందిలే అని అనిపించేలా ఉంటుంది అనమాట. సో ఇక అది చూసారా ఇవన్నమాట. ఇంకా పీచు చాలా వరకు తీసా, బట్ అయినా కూడా అక్కడక్కడ ఉంటుంది. ఆ ఫైబరే మనకి దీంట్లో మెయిన్, పీచు పదార్థం ఉంటుంది కదా, అందువల్ల. సో దొరికితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి ఈ సీజన్లో ఈ చిక్కుళ్ళు. ఇంక ఇక్కడైతే ఉప్పు వేసేసి దాంట్లో ఈ చిక్కుళ్ళు వేసేసి వాటర్ అయితే వేసేస్తున్నా. చిక్కుళ్ళని మంచిగా మీరు రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఒలిచిన తర్వాత కూడా కావాలి అంటే వాటర్లో వేసి ఒక్కసారి గుంజి తీసేసుకోండి.
ఇవైతే నీట్గా ఉన్నాయండి, ఎక్కడా కూడా పురుగు అనేది రాలేదనమాట. ఇంక ఇక్కడ కొంచెం చెంబుతో సగం చెంబు వాటర్ అయితే వేసేసాను. ఇంక స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేయడమే. ఈలోపు అయితే రాగి జావని ఒక గ్లాస్లో వేసేసి ఇలా ఒక గిన్నెలో చల్లనీళ్ళు వేసి ఈ వేడి వేడి రాగి జావ గ్లాస్ దానిలో పెట్టుకుంటే ఆ జావ వేడి అంతా కూడా ఈ చల్లనీళ్ళలోకి వస్తుందండి. అప్పుడు జావ చల్లారడం అనేది చాలా టైం టేకింగ్. ఇలా చేశారంటే ఇంకా తొందరగా తాగొచ్చు అనమాట, చల్లగా అయిపోతుంది. ఇంకా తాలింపులోకి ఇలా పుట్నాల పౌడర్ చేసుకుంటున్నా, శనగలు, అలాగే జీలకర్ర, కొబ్బరి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ వేసుకున్నా అండి. ఈ శనగల పొడి ఉత్తిగా కూడా నెయ్యి వేసుకొని రైస్లోకి తిన్నా, ఇడ్లీలోకి, దోశలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. మల్టీపర్పస్ కింద అయితే నేను యూస్ చేస్తాను ఆ పౌడర్ని. దీన్ని ఇంకొంచెం స్పైసీగా అంటే ఎండుమిర్చి ఎక్కువ వేసుకొని జీలకర్ర కొంచెం ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. బట్ నేను బాబుని దృష్టిలో పెట్టుకొని అయితే ఆ వేలో చేశానండి. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టుకొని దాన్ని ఒక రెండు పార్ట్స్గా చేసేస్తా. అంటే వాడు ఎంత తింటాడు అనేది నాకు తెలుసు కదా. ఇంకా దాంట్లో కొంచెం పెరుగన్నము, కొంచెం చిక్కుడుకాయ అయితే క్యారేజ్ పెట్టి బాబుని స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్స్కి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్ డీమార్ట్లో తీసుకొచ్చాము. ఇది వచ్చేసి ప్యాకెట్ మాకు టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడిందండి. ఇంకెలాగో గుడ్డిగా ఆ రోజు తీసేసుకున్నాం, కాస్ట్ తక్కువ అన్నట్లు ఆలోచించి ఏదో తీసేసుకున్నాం, ఇంకేం చేయలేం కదా. బట్ అస్సలు తీసుకోవద్దు, చాలా ఆయిల్ లాగేస్తుంది. ఇంకా వేగే లోపలైతే ఇక్కడైతే హెయిర్ ఇదే సెట్ చేసుకుంటున్నా అండి. అప్పటి వరకు కూర్చొని బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియోస్ అవి ఎడిటింగ్ చేసుకున్నా, స్నానం చేసేసి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట vlog. ఇక్కడ స్నాక్స్ అవి రెడీ చేసేసి తర్వాత కొన్ని గిన్నెలు అవి పొద్దున ఉన్నాయి, అవి కడిగేసినవన్నీ సర్దాలి. మధ్యలో నేను బట్టలు మిషన్కి వేశాను, గిన్నెలన్నీ తోమాను. బాబు వెళ్ళాక ఇల్లు ఊడ్చేసి తుడిచేసాను అనమాట. అవన్నీ షూట్ చేయలేదులేండి. ఇంక ఈ స్నాక్స్ రెడీ చేసి పెట్టేసామనుకోండి, వాడు వచ్చిన తర్వాత ఇంక వాడికి స్నానం చేపించేసి తినబెట్టేసి ఆయన హోంవర్క్ రాపించడానికి వన్ టూ అవర్స్ పట్టిద్ది. రోజు ఇలానే ఉంటుంది అనమాట ఆల్మోస్ట్. ఇంక ఇవి పొద్దున కడిగిన గిన్నెలు ఉన్నాయి కదా, ఇవైతే ఆరిపోయినాయండి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ సర్దుకుంటూ ఉన్నాను అనమాట, ప్లేట్స్ ప్లేట్ స్టాండ్లో అలాగా. ఇంకా నైట్కి అయితే పెద్దగా ఏం పడవన్నమాట. ఇప్పుడు స్నాక్స్ గిన్నెలు అలాగే నైట్ అన్నం తింటాం కదా, అవి మాత్రం పడతాయి. ఇన్ కేస్ ఏ పని లేకపోతే వాష్ చేసేస్తానండి, లేదు లేట్ అయిపోయిందంటే ఒక్కొక్కసారి అలాగే వదిలేసి పొద్దున్నే వాష్ చేసుకుంటాను అనమాట. మధ్యాహ్నం అంటే పొద్దున వంట అయిన తర్వాత ఎక్కడెక్కడ గిన్నెలో తీసి పెట్టి కడిగేసుకుంటే ఇంక పెద్దగా ఉండవు. స్నాక్స్ చేసినప్పుడు ఒకటి రెండు ఎక్కువ ఉంటాయి అంతే. మరి ఎడిటింగ్ పని, తమ్నైల్స్ పని ఉన్నప్పుడు ముందు ఆ పని చూసుకుంటాను, మార్నింగే కడుగుతాను అనమాట ఇవి. సో అది నాకు ఎంత పెద్ద ర్యాకులు ఉన్నా కూడా నాకు ఆ పైన ఉన్న ర్యాకులు అందవు కాబట్టి అన్నీ కూడా కింద ఉన్న ర్యాకుల్లోనే సర్దుకుంటాను కదా. అందువల్ల ఎప్పుడైతే డైలీ మనకు యూస్ చేసే ఉంటాయి కదండి, అవి పక్కనే ఉంటే పని ఫాస్ట్గా అయిపోతుంది, చేతికి అందుకునేలా ఉండాలి నాకైతే మాత్రము. ఈ సరుకులు కూడా అందుకే నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలో పోసుకున్నాను, అన్నీ ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉండాలన్నమాట. మినపప్పు ఎక్కడ ఉంది, జీలకర్ర ఎక్కడ ఉంది, పచ్చెనపప్పు ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనేసి. అప్పుడు ఏంటంటే చక్కగా పని నాకు సులువుగా అయిపోతుంది. అందుకని ఇంకా అవి సర్దేసుకున్న ఈ లోపు ఇవైతే వేగిపోయాయి, సిమ్లో పెట్టేశాను అనమాట. అసలు ఎంత ఆయిల్ పీల్చిందండి, నేను టిష్యూ పేపర్ వేసి వేశాను, అయినా సరే ఎంత ఆయిల్ పీల్చేస్తుందో. నేనైతే ఇంకెప్పుడు కూడా దీన్ని అస్సలు తెచ్చుకోకూడదురా బాబు అనుకున్నాను. బట్ వాడు అడుగుతూ ఉన్నాడండి యూట్యూబ్లో చూసి. ఇంకా అవి మనం బయట కొన్నా కొంచెం కాస్ట్ కదా, పొట్లంలో కొన్ని కూడా ఇవ్వరు, సరే కదా అని తీసుకుంటే ఆయిల్ ఇంత అయిపోయిందనమాట. బట్ ఇంట్లోనే ఏదో ఒకసారి ట్రై చేస్తే చూడాలి. పొటాటోస్ తీసుకొచ్చి అట్లా అవి ఎలా ఉంటాయో, ఎయిర్ ఫ్రైయర్ అట్లా ఏదో మైక్రో ఓవెన్లో అట్లా పెడితే కొంచెం ఆయిల్ ఏమన్నా పీల్చదేమో. ఇంక ఇక్కడైతే పొద్దున్న రసం పెట్టలేదు కదా, చింతపండు నానబెట్టా, ఈవినింగ్ రసం పెడదామని. చూసారా బట్టలు అయితే కొంచెం కొంచెం ఆరేయండి పొద్దున్న వేసినవి. అంటే విజయవాడలో ఏంటో తెలీదు, సడన్గా కొంచెం నాలుగు చినుకులు పడుతున్నాయి, మళ్ళీ ఎండ వస్తుంది, మళ్ళీ చినుకులు పడుతున్నాయి. అందువల్ల ఇంక ఇక్కడైతే టమోటా సాస్ వేసేసా. ఇక్కడ మీతో మాట్లాడుతూ ఉన్నానన్నమాట. బాబు స్కూల్ వ్యాన్ అయితే వస్తుంది, ఇంక వాడిని పికప్ చేసుకోవాలి. ఇంకా నైటీతో ఏం వెళ్తాంలే అని అంటే మా సందు చివర, మాది చిన్న సందు అండి, ఆ సందు చివర సమ్ ఏదో భోజనాలు ఏదో పెడుతున్నారు, కట్టేస్తున్నారు అనమాట డేరా అది. ఇంకా అందువల్ల అక్కడ వ్యాన్ ఆగదు, కొంచెం ముందు రోడ్లో ఆగిద్ది. ఇంకా అందువల్ల అక్కడికి వెళ్దాంలే అనేసి ఇక్కడ డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నా. అక్కడికి వెళ్ళి వెయిట్ చేసి బాబుని తీసుకురావాలి. అప్పటికే టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫోర్ అలా అవుతుందండి టైము. ఇంకా నేను దిగి వెళ్ళేసరికి ఫోర్ థర్టీ లోపు వాడు వ్యాన్ అయితే వచ్చేస్తుంది ఎగ్జాక్ట్గా. ఒక్కొక్కసారి నేను ఫోర్ ఫిఫ్టీన్కే వెళ్ళిపోయి ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ వాకింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట కిందకి దిగి. కాకపోతే ఇంక ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తూ ఇల్లు సర్దుకుంటున్నా కదా, అందుకని దిగలేదు ఈ రోజు అయితే మాత్రము. ముందు దిగితే మాత్రం వాడు వ్యాన్ వచ్చే వరకు వాకింగ్ చేసుకుంటూ అలా తిరుగుతూ ఉంటా. సో తీసుకొచ్చేసాను బాబుని, చూసారా అవి చూసి ఎంజాయ్ ఎగ్జైట్ అయిపోయాడు అవి చేశానని చెప్పి. ఇంకా అవి తిని ఈ లోపు అయితే వాడు తాతయ్య షాప్కి వెళ్ళి అయితే కొన్ని పప్పలు తెచ్చుకున్నాడు అనమాట. మామూలుగా అయితే తీసుకెళ్ళట్లేదండి, ఆ ఫుడ్ అంత మంచిది కాదు, అవి తినకూడదు అనేసి. కాకపోతే ఈ రెండు రోడ్ల ముందు వ్యాన్ ఆగడం వల్ల ఇంకా అక్కడికి దగ్గరే అనమాట, వెళ్దాం వెళ్దాం అని రచ్చ చేస్తే తీసుకెళ్ళాం. ఇంకా రెండు వేపర్స్, ఇంకేదో ఒక కుర్కురే ప్యాకెట్, గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అవన్నీ తెచ్చుకొని చూసారా వాడి హ్యాపీనెస్ కళ్ళల్లో, ఇవన్నీ తెచ్చుకున్నా అని చెప్పి చూపిస్తున్నాడు అనమాట మీ అందరికీ కూడా ఎగ్జైట్ అయిపోయి. అలానే బ్యాగ్తో అలానే వెళ్ళిపోయాడు అనమాట. అవి ఉన్నా కూడా ఇంట్లో అవే తింటున్నాడండి. ఇంకా అవి తింటే బిస్కెట్స్ అయినా కూడా ఎంత తిన్నా మందం చేస్తుంది. సో అందువల్ల బయట వేరే కొట్టుకెళ్ళి కొనుక్కుంటే ఒకటే కొనుక్కుంటాడు, ఇంట్లో ఉన్నాయంటే ఇంకా ఒకటి అదే పని. ఇంకా ఇక అందుకే నేను ఎక్కువ తీసుకెళ్ళట్లేదు అనమాట షాప్ దగ్గరికి కూడాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంక ఈయనకి స్నానం అది చేపించి హోంవర్క్ రాపేయడమే. ఇది ఒకటి తెచ్చుకున్నాడండి మాస్క్, ఐరన్ మ్యాన్ మాస్క్ అంట అది. సో ఇవే ఉన్నాయి ఇంకేం లేవు అని చెప్తున్నాడు అనమాట మీకు. వాడు డైరెక్ట్ అక్కడ వాయిసే మాట్లాడాడు, బట్ నేను కట్ చేశాను అనమాట, వాయిస్ ఇవ్వకుండా వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తున్నా. యాక్చువల్గా వేరే యాప్లో ఎడిట్ చేసా వీడియో, దానికి వాయిస్ ఓవర్ ఇచ్చాను, బట్ అది తీసుకోలేదు, ఇంక అందువల్ల ఉన్న వాయిస్ కాస్త పోయింది. ఇక్కడ మళ్ళీ ఇంకా స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇక్కడ హోంవర్క్ అయితే రాపిస్తున్నా. ఇప్పుడు కొంచెం బెటర్ అండి, దశ్వంత్ బాగానే రాస్తున్నాడు. ఇదివరకు అసలు గ్రిప్పే ఉండేది కాదు కదా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇంకా వాడంతట వాడే పెన్సిల్ పెన్ కానీ పెన్సిల్ కానీ స్లేట్ పెన్సిల్ కానీ హోల్డ్ చేసుకొని రాయగలుగుతున్నాడు. ఇంకా అంతే కదా, మరి పెద్దవాళ్ళు రాసినట్టు పర్ఫెక్ట్గా రాయలేరులేండి. ఇంకా ఎల్కేజీ కిడ్ అంటే అలానే రాస్తారు కదా. ఏ లెటర్ ఏంటి, ఏ లెటర్ తర్వాత ఏంటి అనేది వాళ్ళకి ఒక ఐడెంటిఫై వస్తే చాలు, ఇంకా ఆటోమేటిక్గా దాన్ని నీట్గా రాయించడం అనేది ఇంకొచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వన్ టు ఫైవ్ నెంబర్స్ అయితే వస్తున్నాయి. ఓరల్గా అయితే చెప్తాడండి, బట్ రాయడం అనేది ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు అనమాట.
ఒక్కొక్కరు ఒక్కలా ఉంటారు కదా. కొంతమంది పిల్లలు బాగా రాయగలుగుతారు, సైలెంట్గా రాసేస్తారు కానీ ఓరల్గా చెప్పలేరు. ఇంకా అందరిలో కూడా గట్టిగా చెప్పలేరు అనమాట. బట్ దశ అలా కాదు, అందరిలో గట్టిగా ధైర్యంగా చెప్పగలం కానీ రాయడంలో కొంచెం స్లో అయ్యేవాడు. ఇప్పుడు కొంచెం కొంచెం పికప్ అవుతున్నాడు అనమాట. ఇంకా ఏదో ఒకటి మైనస్ ఉంటుంది కదా. రోజు కూడా ఇలా మ్యాథ్స్ ఉంటుంది, అలాగే ఇంగ్లీష్కి సంబంధించిన ఆల్ఫాబెట్స్ లెటర్స్ ఉంటాయి, అలాగే రైమ్స్ అవి చదవడానికి ఒకటి ఉంటుందండి. ఆ తర్వాత ఏదైనా స్టోరీ టెల్లింగ్ అలా ఉంటుంది. జీకేకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఇస్తారనమాట. జీకే అంటే అదేనండి, what is your name అట్లా సెల్ఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ అవి ఇస్తారు. అవి మనము వాడికి చదివించడమే, ఓరల్గా చెప్పడమే. రైటింగ్ అయితే ఇవే ఉంటాయి. ఒక్కొక్కసారి పెయింటింగ్ ఉంటుంది అనమాట, పెయింటింగ్ అవి వేసే ఉంటాయి. అలాగే రైటింగ్లో కూడా ఒక్కొక్కసారి ట్రేసింగ్, అలాగే బిఫోర్ ఆఫ్టర్ లెటర్స్ అట్లాంటివి కూడా చెప్పమని రాపించమని హోంవర్క్ ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళు డైరీలో ఇస్తారు, అలాగే వాట్సాప్లో కూడా పెడతారు. రెండిట్లో చూసుకొని నేను వాట్సాప్లో మనం డైరీలో సైన్ పెట్టడమే హోంవర్క్ అంతా చేయించిన తర్వాత. వాట్సాప్లో మాత్రమే మనకు జీకే క్వశ్చన్స్ అవి ఉంటాయి. డైరీలో జీకే క్వశ్చన్స్ అట్లా ఏం రాయర్లే కానీ అక్కడ మాత్రమే ఆ ఫార్మేట్ పెడతారనమాట. సో ఇక్కడైతే స్లేట్ వర్క్, స్లేట్ రుద్దిన తర్వాత నేను ఇలా కింద బాక్స్ కొట్టి రాయమని చెప్తా. నార్మల్గా అయితే టీచర్గా జస్ట్ రుద్దమనే ఇస్తారు, నేను మళ్ళీ ఎక్స్ట్రాగా బాక్స్ కొట్టి ఇక్కడ రాయమని చెప్తా, కొంచెం అలా అయినా ప్రాక్టీస్ అయిద్దని. ఇంకా వాడు హోంవర్క్ అంతా అయిపోయిందండి. ఇంకా నైట్కి అయితే ఇలా రసం అయితే చేసేసా. పొద్దున్న చిక్కుడుకాయ ఫ్రై చేశాను కదా, అదైతే ఉండిపోయింది. ఇంక ఈ రసం చేసేస్తే సరిపోతుందిలే, నైట్కి కొంచెం సర్దుకుంటే సరిపోతుంది, ఆవకాయ వేసుకొని తినేద్దాంలే అని చెప్పి చేసా. ఇంకా రసం చేసిన తర్వాత ఇక్కడ మా వారైతే ఉప్పు చూస్తున్నారు. సో రసం ఉప్పు చూడమంటే చూస్తున్నారనమాట. సో రసం ఉప్పు చూడడానికి నువ్వేదో వంట చేస్తున్నట్టు బిల్డప్ కొడుతున్నావు అంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే రసం అయితే కొంచెం ఫాస్ట్గానే చేసేసానండి. బాగానే కుదిరే, కొంచెం డిఫరెంట్గా మిక్సీలో వేసేసి చేసేసాను అనమాట. చింతపండు ముందుగానే నానబెట్టాను కదా, కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపించింది నాకైతే. నాకు ఎందుకో వేడి నీళ్ళలో ఉడకబె ఉడకబెడితేనే నచ్చింది. ఇంక ఇక్కడైతే నైట్కి గులాబ్ జాములు గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ ఒక టిప్ చెప్పనా, మనము ఎక్కువ మందికి అంటే ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉంది, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నప్పుడు ఇలా మూడు వేళ్లతో కొంచెం కొంచెం తీసుకొని అలా పార్టీషన్స్ లాగా కొంచెం కొంచెం వేసేసుకున్నామంటే అన్నీ ఈవెన్గా వస్తాయి, ఒకే సైజు గులాబ్ జాములు వస్తాయి. అప్పుడు మనకు అంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా కాకుండా, ఒకవేళ కౌంట్ సరిపోలేదు అనుకున్నప్పుడు వాటిల్లో ఇంకొక హాఫ్ హాఫ్ చేసేసుకొని చిన్న చిన్నవి చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక వంద కావాలి, వంద మందికి పెట్టాలనుకున్నప్పుడు ఒక ప్యాకెట్ మనకు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై మూడు రూపాయలు పడిద్ది కదా. సో దాంట్లో మనం వంద చేయాలన్నప్పుడు ఇలా మీరు పార్టీషన్స్ చేసుకుంటే సరిపోద్ది. నేను ఇంట్లోకే కాబట్టి చూసారు కదా, నాకు నలభై అట్లా వచ్చుంటాయేమో మ్యాక్సిమం. ఇవేనండి మొత్తం అవే వచ్చాయి. నేను కొంచెం పెద్దగానే చేసేసాను. ఇంకా సిమ్ ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత సిమ్లో వేసేసుకొని మనం రౌండ్గా తిప్పుకుంటూ ఉంటే గరిటతో నాలుగు వైపులా రౌండ్స్గా కాలిపోతాయి. ఫైనల్గా ఇంతే వీడియో. నచ్చితే లైక్ చేయండి. Bye bye.